Papannapet మండల వ్యాప్తంగా మంజూరైన కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ నలభై ఐదు చెక్కులను మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో శుక్రవారం ఆయా గ్రామాల లబ్ధిదారులకు MEDAK ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు అందజేశారు. అనంతరం కార్యకర్తలతో కలిసి సుభాష్ చంద్రబోస్ విగ్రహం ప్రధాన కూడలి వద్ద కేటీఆర్ దిష్టిబొమ్మ దహనం చేశారు. పాపన్నపేటలో ఎనభై ఆరు లక్షలు రూర్బన్ నిధులతో నిర్మించిన సమీకృత మార్కెట్ సముదాయాన్ని ప్రారంభించారు. అనంతరం మొక్కను నాటారు. ఇంకేపల్లి గ్రామంలో పార్టీ జెండా ఆవిష్కరించి పార్టీలో చేరిన పదిహేను మందికి హస్తం కండువా కప్పి ఆహ్వానించారు. ఈ సందర్భంగా కిసాన్ సెల్ జిల్లా అధ్యక్షులు ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ బస్సులో పేద మహిళల ఉచిత ప్రయాణం చేయడం పట్ల కేటీఆర్ దురుసుగా మాట్లాడడాన్ని ఖండించారు. తక్షణమే కేటీఆర్ మహిళలకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఇందులో భాగంగా డిప్యూటీ ఇంజనీర్ టి పాండురంగారెడ్డి, సహాయ ఇంజనీర్ ఎస్ గోపాల్, మండల ప్రత్యేక అధికారి సురేష్ బాబు, తహసీల్దార్ లక్ష్మణ్ బాబు, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు గోవింద్ నాయక్, అధికార ప్రతినిధి శ్రీకాంతప్ప, నాయకులు ప్రశాంత్ రెడ్డి, మాజీ కోఆప్షన్ గౌస్, మాజీ ఎంపీటీసీ ఆకలి శ్రీనివాస్, నిటలాక్షప్ప, నరేందర్ గౌడ్, కలీం, మంగళి లక్ష్మణ్, మన్సూర్, కిషన్ రెడ్డి, కుమ్మరి విఠల్, దోసరి సంగమేశ్వర్, ప్రవీణ్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
అన్న మీరు కూడా ఏం చేస్తారు? సార్ వస్తారు, సార్ వస్తారు. కొంచెం వెనకకు జరు. ఇంకా జరు. పోయిందన్న, కొంచెం వెనకకు జరు.
ఈ రాష్ట్రంలో గతంలో రాష్ట్ర IT మంత్రిగా పనిచేసినటువంటి సిరిసిల్ల శాసనసభ్యులు కల్వకుంట్ల తారక రామారావు గారు ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఏదైతే ఎన్నికల్లో హామీ ఇచ్చిన హామీలో భాగంగా రాష్ట్ర మహిళా సోదరీమణులందరికీ మరి ఆధార్ కార్డు మీద ఆర్టీసీ బస్సును ఉచిత ప్రయాణంగా ప్రకటించిండు. అది కార్యక్రమం అమలవుతుంది. ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మంత్రి సీతక్క గారి మీద మాట్లాడుతూ, సీతక్క గారితో మాట్లాడుతూ, సీతక్క గారి పేరు ఉచ్చరిస్తూ మాట్లాడుతూ ఈ కేటీ రామారావు గారు రాష్ట్ర మహిళలందరినీ బస్సులలో ఎక్కి కుట్లు అల్లికలని, అల్లం ఎల్లిపాయలు ఒలుసుకుంటున్నారని, ఇంకా అవసరమైతే కుటుంబ సమేతంగా ఎక్కి బ్రేక్ డ్యాన్సులు చేస్తున్నారని మరి అవహేళనతో మాట్లాడిండు. ఈ రాష్ట్ర మహిళా లోకం మొత్తం కూడా గర్ గర్హిస్తుంది. ఆయన మాటలు శోచనీయం. ఆయన మాటలను కాంగ్రెస్ పార్టీ యావత్ తెలంగాణ మహిళా సమాజం మొత్తం కూడా ఖండిస్తుంది. ఇలాంటి ఒక గౌరవప్రదమైన రాష్ట్ర మంత్రిగా పనిచేసి శాసనసభ్యులుగా పనిచేస్తూ మీరు అధికారంలో ఉన్నప్పుడు మీరు ఆ పనులు చేయలేరు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అన్నింటినీ అమలు చేస్తే మహిళల్లో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పట్ల ఆదరణ అభిమానాలు వాళ్ళు ఆదర అభిమానాలు చూపుతున్న అక్కస్తోటి మహిళా సోదరిమణులను కించపరిచినందుకు ఈ రోజు పాపన్నపేట మండల కేంద్రంలో మేమందరం ఎమ్మెల్యే గారి నాయకత్వంలో కేటీఆర్ దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో వెంటనే రాష్ట్ర మహిళలందరికీ కూడా కేటీఆర్ గారు తక్షణం క్షమాపణ చెప్పాలి. లేదంటే కేటీఆర్ గారిని మరి ఆయన నియోజకవర్గంలోనే కాదు ఈ రాష్ట్రంలో కూడా ఎక్కడికక్కడ మహిళా సోదరీమణులను తీసుకొచ్చి నిలదీస్తూ అవసరమైతే చీపురు కట్ట దెబ్బలు తినే సందర్భం వస్తుంది. పెద్ద మనసు చేసుకొని వెంటనే మహిళలందరికీ క్షమాపణ చెప్పాలని ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం.